Praise the Lord. యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 16వ కీర్తన 10, 11 వచనాలు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క ఆజ్ఞను ఎవరైతే హృదయపూర్వకముగా అనుసరిస్తూ ఉంటారో వారి ఆత్మకు కుళ్ళు పట్టదు. ఎవరైతే దేవుని మందిరమును ప్రేమిస్తూ ఉంటారో, ఆయన సన్నిధిని ప్రేమిస్తూ ఉంటారో వారికి ఆయన జీవ మార్గములు తెలియచేసేటువంటి దేవుడు. ఈరోజు చాలా ఎక్కువ శాతము మందిరాలలో జీవ మార్గమును, యేసుక్రీస్తు వారి మార్గమును, పరలోక నిత్య జీవపు మార్గమును బోధించేటువంటి పరిస్థితులు తగ్గిపోయాయి. ఈ లోకానుసారమైనటువంటి మార్గములను బోధించేటువంటి బోధలు ఎక్కువైపోయాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ బోధను వినుచు ఉన్నావో జాగ్రత్తగా నిన్ను నువ్వు చూసుకొని జీవ మార్గములు బోధించేటువంటి బోధ, సత్యమైనటువంటి దేవుని యొక్క వాక్యమును బోధించేటువంటి సమయములోనికి, సందర్భములోనికి, సంఘములోనికి నీవు వెళ్ళినట్లయితే దేవుడు నిన్ను దీవించి ఈ లోకములో ఆశీర్వదించి నిన్ను నిత్య రాజ్యములోనికి ఆయన చేర్చుకుంటారు. నీకు జీవమార్గము బోధించకపోతే నీ ఆత్మ కుళ్ళు పట్టుతుంది, నీవు ఆత్మీయముగా చచ్చిపోతావు. నీవు జీవమార్గంలో ఎలా నడువాలో తెలియకపోతే, తెలుసుకోలేకపోతే యేసు ప్రభు వారిని నీవు చేరలేవు. ఈరోజు ప్రభు వారిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, నీ ఆత్మ కుళ్ళు పట్టకుండా ఉండాలి అనంటే వాక్యము కలిగిన నా సన్నిధిలోనికి నీవు రా, నేను నీకు జీవ మార్గాన్ని తెలియపరుస్తాను.
ఆ మార్గములో నీవు నడిచినట్లయితే ఈ లోకములో నీకు నా హస్తముల్లో ఉన్నటువంటి సుఖమును నేను మీకు దయచేస్తాను, ఆశీర్వదిస్తాను, సమాధానపరుస్తాను, స్వస్థపరుస్తాను, నిత్య రాజ్యానికి మిమ్మల్ని నేను చేర్చుకుంటాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధినే నువ్వు ఇష్టపడకపోతే, ఆయన వాక్యమునే నువ్వు ఇష్టపడకపోతే నీకు జీవము ఎలా కలుగుతుందో ఇప్పటికైనా గమనించి ప్రభు యొక్క ఈ వాగ్దానమును పొందుకో. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధమైన దినమును అలక్ష్యము చేయకుండా ఆ జీవ మార్గములు తెలుసుకో. ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలాంటి పనులు చేయాలో, ఏవి చూడాలో, ఏవి తినాలో ప్రతి విషయము కూడా పరిశుద్ధ గ్రంథము సత్యవాక్యాన్ని బోధించేటువంటి సంఘములలో బోధిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడికి నీవు వెళ్ళినట్లయితే నీవు ఆశీర్వదించబడతావు, జీవ మార్గాన్ని నువ్వు కనుగొంటావు, జీవములోనే నడుస్తావు, సత్యములోనే నడుస్తారు, వెలుగులోనే నడుస్తారు. అనేకులను వెలుగులో మీరు కూడా నడిపిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కుడి హస్తములో నిత్యము సుఖములు కలవంట. ఆయన దక్షిణ హస్తమితే మిమ్మల్ని దీవించాలి అని అంటే ఆయన ఆజ్ఞను పాటించేటువంటి వారుగా ఉండండి. దేవుడు జీవ మార్గాన్ని మీకు ఖచ్చితముగా తెలియపరిచి ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నశించిపోయేటువంటి శరీరం కోసం, ఈ ఆశీర్వాదాల కోసం, ఈ లోకంలో అశాశ్వతమైనటువంటి వాటి కోసము చూస్తున్నారా? నీ ఆత్మ కోసం నువ్వు చూస్తున్నావా? నీకై నీవే సెలెక్ట్ చేసుకొని మంచి వాక్యము కలిగిన సంఘంలోనికి వెళ్ళు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆశీర్వదించబడతావు. నిత్యము నువ్వు సంతోషముతో సమాధానముతో ఉంటావు. దేవుడు మీకు తోడుగా ఉంటారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, వారి ఆత్మను వాక్యముతో వెలిగించుకొనుటకు, వాక్యముతో సరిచేసుకొనుటకు, మీ జీవ మార్గములు తెలుసుకొనుటకు మీరే నాయన తెలివిని జ్ఞానమును దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభువా, అయా తండ్రి ప్రభా, మీ యొద్దకు వచ్చి మీ వాక్య ప్రకారము బ్రతుకుచు అయా తండ్రి నిత్యము సుఖముగా జీవించే మంచి జీవితాలను బిడ్డలకు కుటుంబాలకు దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అయ్యా పరిశుద్ధ దినమును అలక్ష్యము చేయకుండా మీ సన్నిధిలో కనబడుటకు సహాయము చేయమని, మీ సన్నిధిలో నాయన మీ జీవవాక్యములు వినేటువంటి కృపను ప్రతి బిడ్డకి అనుగ్రహించి దాని ప్రకారము నడిచే కృపను అనుగ్రహించి సైతాను శక్తుల మీద అధికారమును బిడ్డలకు దయచేసి సమస్త శోధనల మీద అధికారం బిడ్డలకు దయచేసి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి సత్యమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.